చప్పట్లు, ఆర్కెస్ట్రా వాళ్ళు ఇవ్వండి, మ్యూజిక్ ఇవ్వండి. ఎలా చేస్తామంటే చేతిలో చెయ్యేసి ప్రమాణం చేయాలి. నీ కుడి చేయి ఇలా చూపించమ్మా, కుడి చేయి అది ఓకే. ప్రమాణం చేసేటప్పుడు నా ముఖం వెంక కాక సుప్రియ ముఖం వైపు ఒకసారి ఇలా చూసుకోండి ముందు. అది నవ్వుకుంటున్నారు చూసారా, సిగ్గుపడుతున్నారు ఇప్పుడు, మరి సిగ్గు వస్తుంది కదా. మళ్ళీ మళ్ళీ చూడండి, ఆమె వైపే చూస్తూ ఈ ప్రమాణం చేయాలి. ఓకేనా? మనోజ్ అనే నేను,
మనోజ్ అను నేను,
సుప్రియ అను నిన్ను గట్టిగా
సుప్రియ అను నిన్ను
నా భార్యనిగా స్వీకరించి
నా భార్యనుగా స్వీకరించి ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నియమము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమియందును లేమియందును వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి
ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నియమము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి ఎందును లేమి ఎందును వ్యాధి ఎందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నా జీవిత కాలమంతయు
నా జీవిత కాలమందు నీ ఎడల నమ్మకముగా ఉందునని దేవుని ఎదుట, సంఘం ఎదుట, ఎదుట,
నమ్మకము ఉందునని ఎదుట సంఘం ఎదుట దైవజనుల ఎదుట ఈ సమాజం ఎదుట ప్రమాణం చేస్తున్నాను.
సమాజం ఎదుట ప్రమాణం చేస్తున్నాను.
ఏం చేశావు? సుప్రియ అను నేను,
సుప్రియ అను నేను
ఏమైనా వినపడిందా? ఇంకొంచెం గట్టి.
సుప్రియ అను నేను
మనోజ్ అను మిమ్ములను
మనోజ్ అను మిమ్ములను
మరలా మరలా చేద్దాం, ఎందుకంటే మళ్ళీ డిస్టర్బెన్స్ వచ్చింది. ప్రియ అను నేను,
ప్రియ అను నేను
మనోజ్ అను మిమ్ములను అటు చూ
మనోజ్ మిమ్ములను
భర్తనుగా స్వీకరించి,
నా భర్త స్వీకరించి
అటు చూడనమ్మా, ఇది కొని మరణము మనను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నియమము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి ఎందును లేమి ఎందును వ్యాధి ఎందును ఆరోగ్యము మీకు లోబడి ప్రేమించి సంరక్షించి నా జీవిత కాలమంతయు మీ ఎడల నమ్మకముగా ఉందునని దేవుని ఎదుటను సంఘము ఎదుటను దైవజనుల ఎదుటను ఈ సమాజం ఎదుటను
మొదలు పరిశుద్ధ నియమం చొప్పున మేలుకైనను కీడుకైన కలిమి అందును వ్యాధి ఆరోగ్య లోబడి సంరక్షణ నా జీవితకాలము మీ ఎడల నమ్మకముగా ఉందునని దేవుని ఎదుట, సంఘము ఎదుట, దైవజనులు, ఈ సమాజం ఎదుట
ప్రమాణము చేయుచున్నాను.
ప్రమాణం చేయుచున్నాను.
ఏం చేసావమ్మా?